నక్క మాటలు విని మొసలి ఏం చేసింది? ఒక అడవిలో ఒక చెరువు ఉంది. ఆ చెరువులో మొసలి ఉండటంతో ఏ జంతువు ఆ చెరువు వైపు రావడం లేదు. మొసలి చెరువులోని చేపలు తిని తిని నాకు బోర్ కొట్టేసింది, కొత్త ఆహారం ఎలా సంపాదించుకోవాలని తన ఫ్రెండ్ పీతను సలహా అడిగింది. నువ్వు చనిపోయినట్లుగా ఒడ్డుపై పడుకో, నేను అడవిలో ఉన్న జంతువులకు నువ్వు చనిపోయినట్లుగా చెబుతాను. దాంతో అన్ని జంతువులు నిన్ను చూడటానికి వస్తాయి. అప్పుడు నీకు నచ్చిన జంతువును తినవచ్చు అని పీత మొసలికి సలహా ఇచ్చింది. సలహా బాగుంది, నువ్వు వెళ్ళి అన్ని జంతువులను తీసుకొనిరా అంటుంది. పీత అడవిలోకి వెళ్ళి మొసలి చనిపోయింది, ఇక మీరు భయపడనక్కర్లేదు, వచ్చి ఒకసారి మొసలి చావును చూడండి అని దండోరా వేస్తుంది. కానీ నక్కకు మాత్రం పీత చెప్పిన మాటల్లో నిజం అనిపించలేదు. సరే అని జంతువులతో పాటు నక్క కూడా అక్కడికి వెళ్ళింది. మొసలికి కొంత దూరంలో నక్క నిలబడి, నాకు ఒక ఫ్రెండ్ చెప్పింది మొసలి చనిపోతే మొసలి తోక అటు ఇటు కదులుతుందని, కానీ ఈ మొసలి తోక కదలడం లేదు ఎందుకు అని నక్క అంటుంది. నక్క మాటలు విన్న ఆ మొసలి తన తోకను కదిలిస్తుంది. దాంతో మొసలి చనిపోలేదని గ్రహించిన నక్క జంతువులన్నింటినీ పారిపోండి అంటూ గట్టిగా కేకలు వేసింది. దాంతో అన్ని జంతువులు పారిపోతాయి. అడవిలోకి వెళ్ళిన అన్ని జంతువులు నక్కకు thanks చెప్తాయి. నీతి: ఇతరులు మనకు చెప్పే మాటలు నిజమో కాదో గ్రహించే గుణం మనకు ఉండాలి.